దేశ రాజధాని ముఖ్యమంత్రి పీఠం అంటే ఆషామాషీ కాదు. అది మహిళా ముఖ్యమంత్రిగా సవాళ్లు, ప్రతి సవాళ్ళను ఎదుర్కొంటూ ప్రజాసేవ చేయడం అంటే కత్తి మీద సాము లాంటిదే. అంతటి శక్తివంతమైన ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠాన్ని మరో పర్యాయం మహిళా ముఖ్యమంత్రి అధిష్ఠించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో బీజేపీ పూర్తి స్థాయి మెజార్టీ సాధించడంతో ముఖ్యమంత్రిగా రేఖా గుప్తాను ఎన్నుకున్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించిన తొమ్మిదవ ముఖ్యమంత్రిగా, నాలుగవ మహిళా ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం చేశారు. ఆప్ పార్టీ అధినేత అరవింద్ కేజ్రీవాల్ను ఓడించిన పర్వేజ్ వర్మతో పాటు మరికొంతమంది పేర్లు ముఖ్యమంత్రిగా తెరపైకి వచ్చినా బీజేపీ అధిష్టానం మాత్రం ఆమె పేరును ముఖ్యమంత్రిగా ప్రకటించారు. దేశ రాజధాని పీఠంపై అధిష్ఠించిన ముఖ్యమంత్రి రేఖా గుప్తా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ముఖ్యమంత్రి రేఖా గుప్తా హర్యానా రాష్ట్రంలోని జులానా ప్రాంతంలో నంద్గఢ్ గ్రామంలో జూలై పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు సంవత్సరంలో వైశ్య కుటుంబంలో జన్మించారు. తండ్రి బ్యాంకు అధికారి కావడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు సంవత్సరంలో రేఖా గుప్తాకు రెండేళ్ల వయసు ఉండగానే తండ్రి ఢిల్లీ వెళ్లారు. ఢిల్లీ విశ్వవిద్యాలయంలో బీకాం, చౌదరి చరణ్ సింగ్ యూనివర్సిటీ నుండి ఎల్ఎల్బి పట్టా పొందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరవ సంవత్సరంలో ఢిల్లీ విశ్వవిద్యాలయం విద్యార్థి సంఘం అధ్యక్షురాలుగా ఎంపికై రెండేళ్ల పాటు ఆ పదవిలో కొనసాగారు. అనంతరం ఆర్ఎస్ఎస్, ఏబీవీపీలోనూ సభ్యురాలుగా పనిచేసి గుర్తింపు పొందారు. ఇక రేఖా గుప్తా రాజకీయ జీవితం విషయానికి వస్తే రెండు వేల సంవత్సరంలో బీజేపీలో ఆమె ప్రస్థానం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. పార్టీ యువజన విభాగం యువ మోర్చాలో చేరి ఢిల్లీ యూనిట్లో కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహించారు. రెండు వేల ఏడవ సంవత్సరంలో ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో గెలుపొంది మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి కమిటీ చైర్పర్సన్గా నియమితులయ్యారు. అనంతరం రెండు వేల పన్నెండు సంవత్సరంలో రెండవ పర్యాయం కౌన్సిలర్గా ఎంపికై స్టాండింగ్ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేశారు. దక్షిణ ఢిల్లీ మున్సిపల్ కార్పొరేషన్కు మూడు పర్యాయాలు కౌన్సిలర్గా, ఒక పర్యాయం మేయర్గా సేవలందించిన రేఖా గుప్తా రెండు వేల ఐదవ సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల బరిలో నిలిచి ఆప్ నేత బందనా కుమార్ చేతిలో పరాజయం పాలయ్యారు. రెండు వేల ఇరవై సంవత్సరం అసెంబ్లీ ఎన్నికల్లోనూ రెండవ పర్యాయం ఓటమి పాలైన రేఖా గుప్తా ఈ ఏడాది షాలిమార్ బాగ్ అసెంబ్లీ నియోజకవర్గం నుండి గతంలో ఆమె ఓడిపోయిన ఆప్ అభ్యర్థి బందనా కుమారిపై ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఐదు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ముఖ్యమంత్రి రేఖా గుప్తా తన సుదీర్ఘ రాజకీయ జీవితంలో మహిళా సాధికారకతకే అధిక ప్రాధాన్యమిచ్చినట్లు తెలుస్తోంది. సుమేధ యోజనం కార్యక్రమం ద్వారా పేద బాలికల చదువులకు ఆర్థిక సహాయం, గ్రంథాలయాలు, పార్కులు, స్విమ్మింగ్ పూల్స్ వంటి మౌలిక వసతులు కల్పించారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రేఖా గుప్తా తన మొదటి ప్రాధాన్యం మహిళా సంక్షేమం కోసమేనని, ఆ తర్వాత యమునా నది ప్రక్షాళన, గర్భవతులకు ఇరవై ఒక వేల ఆర్థిక సహాయం అందించడమే తన ధ్యేయమని ప్రకటించారు. ముఖ్యమంత్రి రేఖా గుప్తా భర్త కోటక్ లైఫ్ ఇన్సూరెన్స్లో పనిచేస్తుండగా వీరికి ఇద్దరు సంతానం ఉన్నారు. ఎన్నికల అఫిడవిట్లో ఆమె నికర ఆస్తి విలువ ఐదు పాయింట్ పదమూడు కోట్లుగా చూపించారు.